June 23. ఐక్యము మరియు అన్యోన్య సంబంధం. మనతో దేవుడు ఉండడమనే వాస్తవాన్ని ఆయన వాగ్దానం నిశ్చయం చేసింది. కానీ ఆయన సన్నిధిని అనుభవించడం అనేది మనం విశ్వాసం, ప్రేమ, విధేయత మరియు వాంఛ కలిగి ఎలా ఆయనతో సంబంధం కలిగి ఉంటాం అన్నదానిపై ఆధారపడి ఉంది. క్రైస్తవ జీవితంలో ఐక్యము అంటే క్రీస్తుకు చెంది ఉండడం మరియు అన్యోన్య సంబంధం అంటే క్రీస్తుతో సహవాసాన్ని ఆస్వాదించడం మధ్య ఓ తేడా ఉంది. ఓ తల్లి, తండ్రి ఓ పిల్లవాడిని వదిలేయడం సాధ్యం కావచ్చేమో, కానీ అది జరిగే అవకాశం దాదాపుగా లేదు. మనకు దేవుడు ఓ అంకిత భావం, విశ్వాసత గల తండ్రి మరియు ఓ ప్రేమగల తల్లిలా దయగా మనతో వ్యవహరిస్తాడు. దేవుని కుటుంబంలోని పిల్లలంగా మనకు ఓ సోదరుని కంటే మిన్నగా సన్నిహితమైన రక్షకుడున్నాడు. మరియు జీవితపు ప్రతి అవసరంలో తల్లి, తండ్రి రెండూ తానే అయ్యే తండ్రి ఉన్నాడు. జీవన పథంలో మనం నడిచేటప్పుడు మనకు దిశానిర్దేశం, మార్గదర్శనం కావాలి. మనల్ని తొట్రిల్లజేయడానికి మరియు ఆకర్షణీయంగా ఉండే చుట్టుదారులోకి నడిపించడానికి శత్రువు ఎల్లప్పుడూ ఉండనే ఉంటాడు. భూమి మిట్టపల్లాల రేఖలు ఎలా ఉన్నప్పటికీ మనం తొట్రిల్లి పడకూడదని దేవుడు మనల్ని సమతలపు మైదాన దారిలో నడపాలనుకుంటాడు. సాతాను మనల్ని ఎగుడుదిగుడుగా ఇంకా మోసకరంగా కూడా ఉండే వంకర దారిలో నడిపించాలనుకుంటాడు. నేటి వచనం: యెహోవా, నీ సన్నిధి నేను వెదకదనని నా హృదయము నీతో అనెను. కీర్తన 27:8. ఇతర వచనాలు: కీర్తన 27:11 నుండి 12 వరకు, కీర్తన 103:13, యెషయా 49:15, యోహాను 14:16 నుండి 18 వరకు. చేయాల్సిన పని: మీ పట్ల దేవుని ప్రణాళిక మీరు ఆయన సన్నిధిని అనుభవిస్తుండగా స్పష్టమవుతుంది. మీరు ప్రార్థనాపూర్వకంగా ఆయనకు లోబడుతుండగా తనను మీకు నిజమైన వానిగా చేయమని ఆయనను అడగండి.
ఆయనతో సహవాసం మీకు సాతాను దాడుల్ని ప్రతిఘటించడానికి తగిన ఆనందాన్ని, బలాన్ని ఇస్తుంది. ఈరోజు మీ దిన కార్యకలాపాలన్నిటి గుండా క్రీస్తు సన్నిధి అభ్యాసం చేయడానికి నిర్ణయించుకోండి. మీరు అనుదినం అన్యోన్య సంబంధం అనుభవిస్తుండగా ఆయన సన్నిధి గూర్చిన వాస్తవాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించండి. యోహాను 14:23 కంఠస్థం చేయండి. ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.